తెలుగు సినిమా పరిశ్రమలో ఇన్స్పిరేషన్ పేరుతో గతంలో అనేక సీన్లు, పాటలు ఇతర భాషల చిత్రాల నుంచి తీసుకున్న ఘటనలు ఎన్నో ఉన్నాయి. దర్శకధీరుడు రాజమౌళి గారు 'విక్రమార్కుడు'లోని ఒక కీలక సన్నివేశాన్ని విజయశాంతి గారు నటించిన శాంభవి ఐపీఎస్ నుంచి కాపీ కొట్టినట్టు ఆరోపణలు వచ్చాయి. తాజాగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి మాటలు రాసిన 'మన్మధుడు' సినిమాలోని భావోద్వేగ సన్నివేశం 1977లో వచ్చిన 'కల్పన' అనే చిత్రంలోని సీనుకు పోలిక ఉందంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తోంది. ఈ రోజుల్లో సినిమా సీన్లు, ట్యూన్లు కాపీ కొట్టడం సర్వసాధారణంగా మారిపోయింది. గతంలోనూ మన డైరెక్టర్లు హాలీవుడ్ చిత్రాల నుంచి సీన్లు కాపీ కొట్టేసి వాటిని మన నేటివిటీకి తగినట్లుగా మార్చి తీసేశారు. అప్పట్లో ఇంత టెక్నాలజీ, సోషల్ మీడియా లేకపోవడంతో అవి కాపీ సీన్లని ప్రేక్షకులు కనిపెట్టలేకపోయేవారు. సీనియర్ ఎన్టీఆర్ గారి తరం నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారి తరం వరకు చాలా సీన్లు, పాటలు, ట్యూన్లు ఇలా ఎన్నో కాపీ కొట్టి తీసినవే. చివరికి దర్శకధీరుడని ప్రశంసలు అందుకున్న, తెలుగు సినిమా ఖ్యాతిని ఆస్కార్ వరకు తీసుకువెళ్లిన రాజమౌళి గారికి కూడా కాపీ మాస్టర్ అనే అపవాదు తప్పలేదు. 'విక్రమార్కుడు' సినిమాలో విలన్ కొడుకుని హీరో చాకచక్యంగా చంపే సీన్ హైలైట్ అయిన సంగతి తెలిసిందే. రాజమౌళి గారి టేకింగ్కి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. అయితే ఆ తర్వాత ఆ సీన్ కాపీ కొట్టారని తెలుగు ప్రేక్షకులు రాజమౌళి గారిని ట్రోల్ చేశారు. 2002లో విజయశాంతి గారి ప్రధాన పాత్రలో వచ్చిన శాంభవి ఐపీఎస్ చిత్రంలో ఈ సీన్ ఉంటుంది. 2006లో వచ్చిన 'విక్రమార్కుడు'లో ఆ సీన్ని మక్కీకి మక్కీ కాపీ కొట్టేశారు రాజమౌళి గారు. ఒక్క రాజమౌళి గారే కాదు, తెలుగులో టాప్ డైరెక్టర్లుగా కొనసాగుతున్న చాలా మందిపై ఈ ఆరోపణలు ఉన్నాయి. మాటల మాంత్రికుడిగా పేరొందిన అగ్ర దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఇందుకు మినహాయింపేం కాదు. ఆయన రచయితగా పనిచేసిన సినిమాలు, దర్శకుడిగా తీసిన సినిమాల్లో చాలా సీన్లను కాపీ కొట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. అలాంటిదే తాజాగా ఒక వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దర్శకుడు కాకముందు మాటల రచయితగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చాలా సినిమాలకు పనిచేసిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా డైరెక్టర్ కె. విజయభాస్కర్ గారు, త్రివిక్రమ్ గారు జోడీ సూపర్ హిట్గా నిలిచింది. స్వయంవరం, నిన్నే ప్రేమిస్తా, నువ్వే కావాలి, చిరునవ్వుతో, నువ్వు నాకు నచ్చావ్, వాసు, మన్మధుడు, మల్లీశ్వరి, జై చిరంజీవ, తీన్ మార్, భీమ్లా నాయక్ చిత్రాలకు ఆయన కథ, మాటలు అందజేశారు. 2002లో వచ్చిన 'మన్మధుడు' చిత్రంలో ఆయన రాసిన మాటలు ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేశాయి. మాటల్లోని హాస్యం, చమత్కారం, సున్నితమైన భావోద్వేగాలు త్రివిక్రమ్ గారిని రచయితగా 10 మెట్లు పైకెక్కించాయి. ఇందులో అక్కినేని నాగార్జున గారు, అనసూయ గారు, సోనాలి బింద్రే గారు మధ్య వచ్చే సన్నివేశాలు, పారిస్లో బ్రహ్మానందం గారితో వచ్చే సీన్లు సినిమా విజయానికి కారణమయ్యాయి. ఆడోళ్లని విపరీతంగా ద్వేషించే నాగార్జున గారు ఓ సీన్లో సోనాలి గారిని గట్టిగా తిడితే ఆమె తనికెళ్ల భరణి గారి దగ్గరికి వెళ్లి ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్లు చెప్తుంది. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడు మీరు చూస్తున్న అభి, అభి కాదమ్మా వాడు వేరు. వాడి కోపం ప్రళయం, వాడి ప్రేమ సముద్రం, వాడి జాలి వర్షం అంటూ చెప్పే డైలాగ్ ప్రేక్షకుల చేత కంటతడి పెట్టిస్తుంది. ఆ సీన్ చూసిన వారంతా త్రివిక్రమ్ గారు భలేగా రాశార్రా అన్నారు. అయితే ఆ సీన్ కూడా కాపీయేనంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతుంది.
మురళీమోహన్ గారు, జయచిత్ర గారు హీరో హీరోయిన్లుగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ప్రధాన పాత్రలో 1977లో వచ్చిన మూవీ కల్పన. కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం హిందీ మూవీ అనామికకి తెలుగు రీమేక్. ఇందులో తనని నిర్లక్ష్యం చేస్తున్నాడని జయచిత్ర గారు ఏడుస్తుంటే హీరో తండ్రి అయిన గుమ్మడి గారు వచ్చి ఆమెను ఓదారుస్తారు. హీరో అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో చెప్పే సన్నివేశం సరిగ్గా మన్మధుడులోని సీన్ లాగే ఉంది. త్రివిక్రమ్ గారి స్టైల్లో కాకపోయినా డైలాగులు కాస్త ఇంచుమించు అలాగే ఉన్నాయి. అందుకే కల్పన సినిమాలోని సీన్ని గురూజీ గారు కాపీ కొట్టి మన్మధుడిలో వాడేశారని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు.